హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఎంత పని అయిందో చూసిండ్రా? ఫ్యాను ఒకసారి ఏమైందంటే ఈ ఇందులో వేసి ఫిట్ చేసిన తర్వాత అవతలకి చల్లగాలి వెళ్ళిపోతుంది అని చెప్పేమో ఈ కర్టెన్లు పెట్టించినాము. కర్టెన్లు పెట్టించినాక మా అమ్మాయి ఉన్నప్పుడే ఇది లాస్ట్ సమ్మర్లో తను ఇక్కడే కూర్చొని మాట్లాడుతుంది. పెద్ద గాళ్ళు, ఎండాకాలం గాళ్ళు వస్తాయి కదా, ఆ గాలికి ఆ కర్టెన్ ఎగిరొచ్చి ఫ్యాన్కు చుట్టుకుంది. ఫ్యాన్ నడుస్తున్నది, ఫ్యాన్కు చుట్టుకొని ఫ్యాన్ రెక్క వంగిపోయింది. వంగిపోయింది. ఇంక అట్లే నడుస్తుండే, ఏదో నడుస్తుందని అనుకున్నాం. అది ఇంకా కొట్టుకొని కొట్టుకొని అదంతా లోపల రాడ్ ఇరిగిపోయింది. కొత్త ఫ్యాను నేను మార్పిద్దామని చెప్పి కొత్త ఫ్యాన్ ఆర్డర్ చేసి తెప్పించిన. ఈరోజు మా ఎలక్ట్రీషియన్ పిలిచి fan fit చేయమంటే ఎట్లెట్ల పని అయిందో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇట్లా ఉన్న ఫ్యాన్ అండి ఇది. ఇట్లా నాలుగు రెక్కల ఫ్యాన్లు. ఇది గృహప్రవేశం అప్పుడే ఇల్లు కట్టినప్పుడే పెట్టించిన ఫ్యాన్లు. ఇట్లా కర్టెన్ చుట్టుకొని చూడండి, ఆ రెక్క ఎట్లా వంగిపోయిందో అట్లా వంగిపోయింది. ఆన్ చేస్తే ఇంకా టక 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 కొట్టుకుంటుంది అది. ఇంకా మా ఎలక్ట్రీషియన్ ఆ ఫ్యాన్ అయితే చూస్తున్నాడు. చూసి అది ఇప్పి, నేను అనుకున్నా ఈజీగా ఆ రాడ్ ఉంటుంది, ఫ్యాన్ ఇప్పదీసి అదే రాడ్కు ఈ ఫ్యాన్ తగిలియొచ్చు, కొత్త ఫ్యాన్ అని అనుకున్నా. చూడండి సౌండ్ ఎట్లా చేస్తుందో, గడగడ గడగడ సౌండ్ చేస్తుంది. వేసుకోవాలంటేనే భయం వేసేటట్లు అయిపోయింది పరిస్థితి. మా కౌశిక్ చెప్తే కొత్త ఫ్యాన్ బుక్ చేసిండు. వచ్చి కూడా వారం రోజులు అవుతుంది. ఇంకా మా ఎలక్ట్రీషియన్ రమ్మంటే ఈరోజు వచ్చిండు. ఆ ఫ్యాన్ ఇప్పక ముందే ఇదైతే సెట్ చేస్తున్నాడు ఫ్యాన్ను. రెక్కలు అవన్నీ విడివిడిగా ఉంటాయి కదా, అవన్నీ సెట్ చేస్తున్నాడు. అదైతే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇక స్టూల్ తీసుకొచ్చి పైకి ఎక్కి పైన రాడ్ ఇప్పదీస్తున్నాడు. ఆ స్టూల్ కదిలిపోతుందేమో పట్టుకోండి అమ్మా అంటే పట్టుకున్నా నేను, పట్టుకొని నిలబడినా. ఇంకా ఊడదీసి ఆ ఫ్యాన్ ఊడదీసి కిందికి పెట్టిండు. ఇంకా అయిపోతుందిలే, ఇంకా ఇది తీసేస్తే ఇంకా ఆ ఫ్యాన్ రెడీగా ఉంది కదా పెట్టొచ్చు అని అనుకుంటే అది చూసిండ్రా పైన ఆ రాడ్ కూడా లోపట సీలింగ్ ఉంటుంది కదా, సీలింగ్ ఉన్నది విడిపోయింది. ఈ ఫ్యాన్ తీసి ఆ fan fit చేస్తామని అనుకున్నా నేను. అనుకుంటే అది ఇట్లా కదిలించి చూసే వరకు లోపల దానికి ఏం తగలలేదు అని చెప్పేసి ఆ సీలింగ్ కొంచెము కట్ చేసిండు. కట్ చేసి చూస్తే లోపల అసలు సీలింగ్ కనెక్షనే లేదు. ఆ ఫాల్ సీలింగ్ తట్టుకొని ఇన్నాళ్ళు నడిచింది. చాలా రోజులు అవుతుంది. నా బుడ్డి ఫ్యాన్ ఉండే కదా, బుడ్డి ఫ్యాన్ పెట్టుకొని నడుపుకుంటున్నా నేను. చూడండి అట్లా ఊడిపోయింది సీలింగ్ నుంచి. ఏ పని ముట్టుకున్నా పనోళ్ళతోన 10 సార్లు ఫోన్ చేస్తే కానీ ఒకసారి అవ్వట్లేదు. ఈ ఎలక్ట్రీషియన్ కూడా పిలవంగా పిలవంగా వచ్చిండు. నిన్నటి నుంచి కాల్ చేస్తుంటే వచ్చి ఇది సంగతి, ఇప్పుడు కాదు ఈ పని, నాకు వేరే పనులు నేను చెప్పి అన్నీ ఇంట్లో పెట్టి పోయిండు అని. అమ్మ ఇది నా వల్ల కాదు, ఎవరినన్నా పిలుచుకొని చేపించుకోండి, ఇది సీలింగ్కు మళ్ళీ డ్రిల్ చేసి అది మళ్ళీ రాడు కొట్టాలి దాన్ని అని అంటే ఇంకా మళ్ళీ రాలేదు ఆ అబ్బాయి. ఇంకా మా కౌశిక్కే మళ్ళీ చెప్తే అర్బన్ క్లాప్ నుంచి బుక్ చేసిండు. బుక్ చేస్తే ఈ అబ్బాయి వచ్చిండు. వచ్చి ఇంకా సీలింగ్ కట్ చేసిండు. కట్ చేసి అట్లా రాడు సీలింగ్లకు డ్రిల్ చేసి రాడ్ని అట్లా లోపలికి పంపిస్తున్నాడు. అక్కడ కొంచెం సేమ్ ప్లేస్లో రాకుండా కొంచెం వేరే ప్లేస్లోకి వచ్చింది ఫ్యాను. మళ్ళీ కట్ చేసిన దాన్ని మళ్ళీ పిఓపి పెట్టి మళ్ళీ అది కూడా క్లోజ్ చేయాలంట తర్వాత. ఇంకా అంతా అది అయిపోయిన తర్వాత ఇంకా అబ్బాయి క్లీన్ చేసి అదంతా ఎత్తి పెట్టిండు. టేబుల్ కూడా కొంచెం తూడ్చి పెట్టిండు అబ్బాయి. లోపలికి తీసుకెళ్ళి, మామూలుగా డైనింగ్ టేబుల్ కదా, ఈ టేబుల్ని అయితే ఎన్ని రకాలుగా వాడుకుంటానో నేనైతే. ఐరన్ చేస్తా, అది బ్లౌజులు కట్ చేసుకుంటా, భోజనానికి అన్నిటికీ ఇట్లా అండి. ఇట్లా ఫ్యాన్ అయితే ఫిట్ అయిపోయింది చూడండి. ఇంకా కొత్త ఫ్యాన్ వచ్చిన డబ్బాలో ఈ పాత ఫ్యాన్ అంతా ఇప్పదీసి ఆ బల్బులు, దానికి ఉన్న డిజైన్ ఫ్లవర్స్, ఆ ఫ్లవర్ కూడా ఒకటి పగిలిపోయింది. ఇంకా అవన్నీ ప్యాక్ చేసి పెట్టేసిండు. ఇట్లా డబ్బాలో ప్యాక్ చేసి పెట్టిండు. ఎప్పుడైనా కొంచెం ఆ రెక్కను సరి చేసి ఊరికి పోయినప్పుడు ఊర్లో పెట్టిస్తే వస్తుందేమో అని చూస్తున్న దాన్ని. ఇంతటితో ఈ పని అయిపోలేదు చూడండి. ఆ రంధ్రం పూడ్చాలంటే అది కూడా మళ్ళీ ఎవరినో పట్టుకొచ్చుకొని చేసుకోవాలి. ఇంకా ఈ కొత్త ఫ్యాన్కి అయితే రిమోట్ వచ్చిందండి. ఇట్లా రిమోట్ నొక్కితే ఫ్యాన్ తిరుగుతుంది. మనం ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు. దాంట్లోనే ఏది కావాలంటే అది 1 నుంచి 5 వరకు స్పీడ్ కూడా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. స్విచ్ ఆన్ చేసి ఉంటే చాలు. ఇవాళ రేపు అంతా ఇట్లా టెక్నాలజీ వచ్చేసింది. ఇంకా నెట్ కనెక్షన్ కూడా వస్తున్నాయంట ఫ్యాన్లలో.
చూసిండ్రు కదండి ఎట్లెట్లా అసలు ఏ పని అయినా ఇంకా కొంచెం మగవాళ్ళు ఉంటే కొంచెం ఇంటరేమో అనుకుంటే పనోళ్ళు కూడా. ఇట్లా సంగతి ఇట్లా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.